ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి ఎక్కడా కూడా సమన్వయ లోపం జరగకూడదనేటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు కనబడుతోంది. వాస్తవంగా ఏంటంటే ముఖ్యమంత్రి ఛాంబర్లో ఉప ముఖ్యమంత్రికి కూడా ఛాంబర్ కేటాయించడం అనేది అరుదుగా జరుగుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఛాంబర్ కూడా నా నేనున్న ప్రాంతంలోనే ఉండాలని చెప్పి కోరటం ఏదైతే ఉందో ఆయనకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను సూచిస్తుంది. అంతేకాకుండా నా ఫోటో ఎక్కడైతే పెడతారో ప్రోటోకాల్ ప్రకారం అక్కడ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా ఉండాలి అనేటువంటి ఆదేశాలు ఇవ్వటం అంటే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత. వాస్తవంగా ప్రభుత్వంలో పూర్తి స్థాయి మెజారిటీ ఉంది తెలుగుదేశం పార్టీకి. అంటే సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. జనసేన పార్టీ సభ్యులు కానీ బీజేపీ సభ్యులు కానీ, అంటే జనసేన పార్టీ శాసనసభ్యుల యొక్క మద్దతు కానీ బీజేపీ శాసనసభ్యుల యొక్క మద్దతు కానీ అవసరం లేకుండానే పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా ఉంది. అంటే ఏ రకంగానూ వీళ్ళు ఒత్తిడి చేసేటువంటి పరిస్థితి లేదు. ఒత్తిడి అంటే ఏ ఇక్కడ సంకీర్ణ ధర్మాన్ని పాటిస్తున్నారు. పోటీ చేసేటప్పుడు అందరం కలిసి పోటీ చేసాం, విజయాన్ని కూడా అందరం కలిసి పంచుకోవాలనే ఉద్దేశంతో అటు తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ కలిసి పనిచేస్తున్నటువంటి వాతావరణమే కనబడుతోంది. అంటే చాలామందికి ఉన్నటువంటి అనుమానాలు ఏంటంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి రాజకీయ కార్యకలాపాలు మరి మిత్రపక్షానికి అంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి అవకాశాలు లేవు, మిత్రపక్షాన్ని బలహీనపరిచేటువంటి ప్రయత్నాలు చేస్తారు. గతంలో బీజేపీ ఆ రకమైన ఇబ్బంది పడింది. గతంలో జూనియర్ ఎన్టీఆర్ని ఎన్నికల ప్రచారంలో వాడుకున్న తర్వాత ఆయనకు ప్రాధాన్యత లేకుండా చేశారు. చంద్రబాబు నాయుడు గారి రాజకీయాలంటే ఆయనది ఒక ధృతరాష్ట్ర కౌగిలి. నేను కూడా గతంలో ఈ కొన్ని వీడియోలు పెట్టా దాని మీద, ధృతరాష్ట్ర కౌగిలి. ఆయన పక్కన వ్యక్తుల్ని ఎదగనివ్వరు, పక్కన వ్యక్తులకు ప్రాధాన్యతనివ్వరు, అధికారం వచ్చేలాగా వచ్చేంతవరకు ఒక్కలాగా ఉంటారు, అధికారం వచ్చిన తర్వాత మరొకలాగా ఉంటారు. యా తర్వాత ఇలాంటివన్నీ కూడా చాలా రకాలైనటువంటి ఎలిగేషన్స్, ఆరోపణలు ఉన్నాయి. పొత్తు పెట్టుకునేటప్పుడే పవన్ కళ్యాణ్ గారి పైన అనేక మంది ఈ రకమైనటువంటి ఒత్తిడులు తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు నమ్మబాకండి, ఆయనతో ప్రయాణం చేయబాకండి, గతంలో ఈ రకంగా అనేక మంది ఇబ్బంది పడ్డారు, మీరు సొంతంగా వెళ్ళండి, పొత్తులో వెళ్ళబాకండి, ఇలా రకరకాలైన సలహాలు సూచనలు ఇచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ గారు బ్లైండ్గా నే ఈ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మార్చాలి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని ఏదైతే చెప్పారో ఆ చెప్పిన దాని ప్రకారం ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతూ, ఎక్కడ ఏది అవసరం అది చేసుకుంటూ, తనకి వ్యక్తిగతంగానా పార్టీ పరంగానా జరిగేటువంటి నష్టాన్ని కానీ మిగతా విషయాలను కానీ పట్టించుకోకుండా ప్రభుత్వం మారటంలో ఆయన యొక్క పాత్రను ఆయన పోషించాడు. సరే, ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి వల్లనే మారిందనే మాట పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే కాదు, ఏదైనా మార్పు జరగాలంటే అందరి సహకారం ఉండాల్సిందే. అందరూ సమన్వయంతో పనిచేశారు, అందరూ సమన్వయంతో పనిచేసి బలంగా పనిచేశారు కాబట్టి పై స్థాయిలో కింద స్థాయిలో కూడా ఓట్ ట్రాన్స్ఫర్ ఆ స్థాయిలో జరిగింది, భారీగా జరిగింది. కాబట్టి ఏంటంటే వాళ్ళ జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు వీళ్ళు కూడా ఏంటంటే జరుగుతున్నటువంటి పరిణామ క్రమంలో పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను గమనించి కాస్త అనుకోగా ఉండటం అనేది అవసరం. ఇవాళ జనసేన పార్టీపైనే ఆధారపడి ప్రభుత్వం నడిచేటువంటి పరిస్థితులు లేవు. చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతని దృష్టిలో పెట్టుకోవాలి. వస్తున్న శాఖలపైన చర్చలు, పవన్ కళ్యాణ్ గారి పైన ఇచ్చే ప్రాధాన్యత పైన చర్చలు అవసరం లేదు. వారి పై స్థాయిలో నాయకులు ఇద్దరు కలిసి బలంగా పనిచేస్తున్నప్పుడు కింది స్థాయిలో అపోహలు, అపార్థాలకు అవకాశం లేకుండా వీళ్ళు కూడా కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దానికి తోడు పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత కానీ, లేకపోతే కేంద్రంలో పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి సపోర్ట్ కానీ ఇవి చాలా కీలకం. గత మోడీ గారు గతంలో బీజేపీ ఢిల్లీలో బీజేపీ ఆఫీసులు ఎదుట పడిగాపులు పడుతున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి వైసీపీ వాళ్ళు కొన్ని విమర్శలు చేశారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర స్థాయిలో బీజేపీ పెద్దలతో ఉన్నటువంటి సంబంధాలు ఏంటి అనేది ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాలు, మోడీ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం కానీ, ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారు ఇచ్చినటువంటి ప్రాధాన్యత కానీ చూసిన ఎవరికైనా అర్థమయ్యే విషయం ఏంటంటే కేంద్ర స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, పవన్ కళ్యాణ్ గారు మోడీ గారికి సొంత మనిషి కాబట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి సంబంధాలు ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా అటు కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ ఇటు పొత్తు పార్టీలైనటువంటి జనసేన పార్టీని సమన్వయం చేసుకుంటూ ఎక్కడ ఏ ఇబ్బందులు రాకుండా పవన్ క చంద్రబాబు నాయుడు గారు తన యొక్క అనుభవాన్ని మొత్తాన్ని రంగరించి ప్రభుత్వం నడపటం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నటువంటి వాతావరణం. అయిందయ్యా పోయిందయ్యా అనేటువంటి పరిస్థితి లేకుండా అందరూ కలిసి రాష్ట్రాభివృద్ధిలో భాగస్వాములు కావాలి, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, ఈ పొత్తు అనేది కేవలం ఒక ఐదేళ్ల కాదు, ఒక పదేళ్ల పాటు ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ అనుభవం రాష్ట్రాభివృద్ధికి తోడ్పడాలి. కాబట్టి ఏంటంటే అందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం కోసం ఆయన అనుభవం, దాని దానికి తోడు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఫాలోయింగ్, ఆయనకు ఉన్నటువంటి క్రేజ్, ఇవన్నీ కూడా ఖచ్చితంగా దీనికి ఉపయోగపడాలి. పొత్తు అనేది ముందుకు పోవాలి, రాష్ట్ర అభివృద్ధి భారీ బాగా జరగాలి. విడిపోయినటువంటి రాష్ట్రం బాగా నష్టపోయింది. ఈ నష్టపోయిన రా రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికి కేవలం ఒక ఐదేళ్ల పాటే సరిపోదు, పదేళ్ల పాటు కలిసి ఉండాలని పవన్ కళ్యాణ్ గారు ఆకాంక్షించారు. దానికి అనుగుణంగానే వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ప్రాధాన్యత ఇస్తూ మరి రా నా ఫోటో ఎక్కడైతే పెట్టారో పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా ఉండాలి నా ఫోటో పక్కన అనేటువంటిది. డిప్యూటీ సీఎం ఫోటో పెట్టడం అనేది ఏ రాష్ట్రంలో జరగల. గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదుగురు నలుగురు డిప్యూటీ సీఎంలు ఉన్నారు. పక్కన తెలంగాణ రాష్ట్రంలో లేకపోతే కర్ణాటక రాష్ట్రంలో డిప్యూటీ సీఎంలు ఉన్నారు. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో సీఎం ఫోటో ఉంటుంది కానీ డిప్యూటీ సీఎం ఫోటో ఉండదు. అయినా కానీ ఆ ప్రోటోకాల్ పాటించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు పెట్టించే కార్యక్రమం ఏదైతే చేశారో నిజంగా అభినందనీయం. పవన్ కళ్యాణ్ గారి యొక్క దీన్ని ఆయన గుర్తించారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టే ప్రతి చోట కూడా ఆయనకు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందుకు పోతున్నటువంటి వైనం చూ ఇలా ఇలాగే కొనసాగి రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుందాం.